సీనియర్ జర్నలిస్ట్ గవిని చక్రపాణి కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలని ఇందుకూరుపేట మండలం జర్నలిస్టులు, పలు ప్రజా సంఘాలు, ప్రజలు నెల్లూరు జిల్లా కలెక్టర్కు ప్రజా విజ్ఞప్తుల దినోత్సవంలో విన్నవించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని గాంధీబొమ్మ సెంటర్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు పాదయాత్ర చేపట్టారు. నిస్వార్థ సేవకుడు, నిరాడంబరుడు, విధి నిర్వహణలో వార్తలు సేకరిస్తూ కరోనా మహమ్మారితో అసువులు బాసిన జర్నలిస్ట్ గవిని చక్రపాణి సేవలను ప్రభుత్వం గుర్తించాలని, ఆయన కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలని కలెక్టర్కు విన్నవించారు. ఈ సందర్భంగా కలెక్టర్ జర్నలిస్టుల విన్నపానికి సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో Gnana Dharma Broadcasting Private Limited managing director Janardhan Rao, పలు ప్రజా సంఘాల నాయకులు, రైతు సంఘం నాయకులు షాన్వాజ్, Gangapatnam Ramanaiah, Panchamavedam editor doctor Ramayana Mahesh Swamy, Chamundi T V editor Phanireddy, Bold News editor Ravi, Bheem news editor Karthikeya, Gavini Palendra Jagadish Babu, Radhamma, Raghu, పలువురు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సెంటర్లో విగ్రహం పెట్టుకునే దానికోసం మేము జర్నలిస్టులు అందరూ కూడా ఆయన విగ్రహం కోసం పోరాటం చేస్తున్నారు. కానీ దానికి అనుమతులు ఇవ్వకుండా అక్కడ పంచాయతీ వాళ్ళు వీళ్ళు కొంత లేట్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మన కలెక్టర్ గారి గారికి వచ్చి ఈ జర్నలిస్టు సీనియర్ కాబట్టి ఈయన విగ్రహానికి మొట్టమొదటిగా అనుమతి ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ గారిని కోరేదానికి ప్రజలందరూ కూడా స్వచ్ఛంగా వచ్చారు. వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చారు. మమ్మల్ని కూడా కమ్యూనిస్టులుగా మమ్మల్ని ఆహ్వానించారు. మేము కూడా అటువంటి మహానాయకుడు విగ్రహం పెట్టాలని చెప్పేసి మేము కూడా మా జిల్లా సెక్రటరీ, అదేవిధంగా రైతు సంఘం జిల్లా సెక్రటరీ అందరూ కూడా వచ్చి ఆయన సంఘీభావం తెలుపుతున్నాం. మన కలెక్టర్ గారు చాలా తెలివిగా బాగా ఆలోచించి ప్రజల సమస్యలు పరిష్కరించే వ్యక్తి కాబట్టి ఆయనకి ఇన్ని విషయాలు కూడా ఈ చక్రపాణి గారు చేసిన సేవలు అన్నీ కూడా కలెక్టర్ గారికి తెలపాలనే ఉద్దేశంతోనే మేమందరూ కూడా వచ్చి ఈరోజు అర్జీ ఇచ్చేదానికి వచ్చాము. అందుకోసం కలెక్టర్ గారు మంచి మనసుతో వెంటనే ఆయన విగ్రహం పెట్టుకునేదానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం.
సత్సాంప్రదాయం. ఎందువలంటే రాజకీయ నాయకుల విగ్రహాలు లేకుంటే ఇంకొక విగ్రహాలు ఇంకొకటి పెట్టుకుంటున్నారు. వాస్తవంగా ఫోర్త్ ఎస్టేట్గా చెప్పబడేటటువంటి విలేకరులుగా ఉండేవాళ్ళు, అలాగే జర్నలిస్టులుగా ఉండేవాళ్ళు, వాళ్ళ యొక్క ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా ప్రజా సమస్యల్ని పరిష్కరించేటటువంటి గవిని చక్రపాణి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అత్యంత సంతోషకరమైన అంశం. ఎందువల్లంటే మామూలు ఎమ్మెల్యేగా ఉన్నవాళ్ళు లేకుంటే ప్రజాసేవ చేయకున్న వాళ్ళు విగ్రహాలు పెట్టే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం కుటుంబాన్ని కూడా వదిలేసి పనిచేసేటువంటి ఇలాంటి వాళ్ళు విగ్రహాలు పెట్టడం ద్వారా ఒక సత్ సాంప్రదాయానికి మనం తెరదీసిన వాళ్ళు అవుతాము. దీన్ని కలెక్టర్ కూడా వెంటనే ఆమోదించి ఆయన విగ్రహం ఏర్పాటుకి సహకరించవలసిందిగా కోరుతున్నాము. లేకపోతే ఈ విగ్రహం పెట్టేంత వరకు కూడా పోరాటం చేస్తాము. ఆ పోరాటాన్ని సిపిఐగా మేము మద్దతు ఇస్తామని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దామాంకయ్య, సిపిఐ నెల్లూరు జిల్లా సమితి కార్యదర్శి.
మొట్టమొదటిసారి నెల్లూరు జిల్లాలో ఒక జర్నలిస్టు, అందులో విలువలతో కూడిన జర్నలిస్టు చక్రపాణి గారి విగ్రహం పెట్టాలని ఇప్పటివరకు ఎవరు డిమాండ్ చేయలే, ఒక జర్నలిస్ట్ విగ్రహం పెట్టాలని. ఇంకా చాలామంది రాజకీయ నాయకుల విగ్రహాలు పెట్టాలని చెప్పి డిమాండ్ చేశారు. లేకపోతే పెద్ద పెద్ద రికమెండేషన్లతో విపరీతంగా ఖర్చు పెట్టి ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు ఉన్నాయి. మొట్టమొదటిసారిగా ఒక గంట ముందు నాకు తెలిసింది, ఒక జర్నలిస్ట్ విగ్రహం నెల్లూరు జిల్లాలో ఇందుకూరుపేట మండలంలో పెట్టాలని ఒక పెద్ద పది పది గ్రామాల వాళ్ళు ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున వాళ్ళంతా కలెక్టర్ గారి కార్యాలయానికి తరలించ తరలి వచ్చారంటే వాస్తవంగా ఆయన గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పలే. జర్నలిజం అంటే ఎలా ఉందో, భారతదేశంలో మీడియా ఎలా ఉందో, ప్రెస్ రిపోర్టర్స్ ఎలా ఉన్నారో నేను ప్రత్యేకంగా చెప్పబడలే. కానీ ఆయన ఎంత కష్టం చేస్తుంటే, ఎంత విలువలతో కూడిన జర్నలిజం చేస్తుంటే, ఎంత మంది ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఆయన పోరాటం చేస్తుంటే, ఇంతమంది జనము నడి నెల్లూరు టౌన్లో నడివీధుల్లో ఒక ఊరేగింపు చేసి మా చక్రపాణి గారికి విగ్రహాన్ని పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి చెప్పడం అంటే చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి విలువలతో కూడిన జర్నలిస్టులు ఇప్పుడు రావాల్సిన, ఈయన ఈయన చూసైనా సరే, ఈ కార్యక్రమాన్ని చూసైనా ఇటువంటి జర్నలిస్టులు కొంతమంది ముందుకు వస్తారని చెప్పి ముఖ్యంగా మేము కోరుకుంటా ఉన్నాం. రెండోది ఏంటంటే, చక్రపాణి గారి విగ్రహం పెట్టిన దాకా మా నెల్లూరు జిల్లా రైతు సంఘం మీ తోటి ఉంటుంది. అది చట్టపరంగా న్యాయపరంగా అవసరమైతే ఏదైనా సరే చేసి ఆయన విగ్రహం స్థాపించడానికి మేము పెద్ద ఎత్తున మీతో కలిసి పనిచేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నా పేరు గంగపట్నం రమణయ్య, అడ్వకేట్ని, జిల్లా ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. మన చక్రపాణి గారు నలభై సంవత్సరాల నుంచి జర్నలిస్టుగా ఇందుకూరుపేట మండలం, అదేవిధంగా నెల్లూరు జిల్లా మొత్తం కూడా ఎక్కడ పేదవారి సమస్యలుంటే, ఎక్కడ ఎవరు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళందరూ కూడా సమస్యలు వెంటనే వచ్చి చర్చించే వ్యక్తి చక్రపాణి గారు. అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో ఎవరికి ఎన్ని ఇబ్బందులున్నా, ఎవరికి ఎన్ని కష్టాలున్నా మొత్తం కూడా అందరినీ జర్నలిస్టులు పిలిచి అందరినీ ఐక్యం చేసి ఈ పోరాటాన్ని మనం బలపరచాలని చెప్పేసి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేవాడు. అదేవిధంగా అధికారులు కూడా వాళ్ళు చేసినంత వరకు వాళ్ళు చుట్టూ తిరిగి వాళ్ళందరినీ కూడా ఈ సమస్యలు పరిష్కరించాలా, ముఖ్యంగా ప్రజల కోసం పనిచేసే కమ్యూనిస్టుల సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి గట్టిగా మాకు అండగా ఉండే చక్రపాణి గారు అటువంటి మహానుభావుడు. మొన్న కరోనా సమయంలో ఆయన ప్రజల కోసమే ఇంటింటికి తిరిగి ఎవరికైతే ఆరోగ్యం బాగలేదో, ఎవరికైతే చక్రపాణి అందరికీ వాళ్ళ ఆయన సొంత డబ్బులతో అన్ని విధాల వాళ్ళకి సాయం చేసేదానికి ఆ కరుణ అని కూడా భయపడకుండా వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నాడు. ఆ ఆదుకునే సందర్భంలోనే ఈ కరోనా మహమ్మారి ఆయన అంటుకొని ఆయన చనిపోవడం జరిగింది. ఆ రోజు.
నాయకులు తామర తంపరలుగా సినిమా యాక్టర్లు మొదలుకొని రకరకాలైన వాళ్ళకందరికీ కూడా విగ్రహాలు పెట్టేటువంటి సంస్కృతి ఇవాళ వచ్చింది. మేము కోరేది అది కాదు. ఒక సీనియర్ జర్నలిస్టు, నిస్వార్థ సేవాపరుడు, ప్రజల సమస్యలు పరిష్కరించేటువంటి వ్యక్తి జర్నలిస్టుగా తన తన కళాన్ని ఉపయోగించి అధికారులకు ప్రజలకు సేవ చేసి ఆయన కరోనాతో మరణించినటువంటి పరిస్థితి ఇది. కలెక్టర్ గారు అర్థం చేసుకోవాలా? అవసరమైతే దాని మీద ఎంక్వైరీ ప్రజలు ప్రజల మనోభావాలను తీసుకోవచ్చు చట్టపరంగా. అందుకని ఇవాళ ఆయన కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని దానికి గవర్నమెంట్ పర్మిషనే మేము కోరేది. గవర్నమెంట్ పర్మిషను ఖచ్చితంగా ఇవాళ లోకల్ నాయకులు కొంతమంది అక్కడక్కడ ఆయన విగ్రహం ఏంది, విలేకరు విగ్రహం ఏంది అని తూలనాడుతూ దాన్ని అడ్డం కొట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందువల్లనే కలెక్టర్ దాకి దృష్టికి తీసుకురావడం జరిగింది. కలెక్టర్ గారు దీని మీద వెంటనే స్పందించి అనుమతి ఇవ్వాలా. దీనికి ఈ ఆందోళన, ఈ కాంస్య విగ్రహాన్ని పెట్టేంత వరకు రకరకాలైన ఆందోళనలు, మెమోరాండాలు, అర్జీలు, నిరాహార దీక్షలు ఇవన్నీ కూడా చేసేటువంటి దానికి సిపిఐగా మేము బలపరుస్తూ దీన్ని సాధించే వరకు వారితో కలిసి పోరాడతామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. నేను వి రామరాజు, మాజీ జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీని.
కీర్తిశేషులు గవిని చక్రపాణి గారి కాంస్య విగ్రహాన్ని మా మండలంలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి మేమందరము కలెక్టర్ కార్యాలయానికి రావడం జరిగింది. మేము గత సంవత్సరం నుంచి గత పాలకులకు కానీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కానీ మేము విన్నపాలు చేసుకున్నాము. మా సీనియర్ జర్నలిస్టు, నిస్వార్థ సేవకుడు, ఎన్నో ప్రజా సమస్యల్ని దగ్గరుండి మరీ పరిష్కారం చేసేందుకు ఆయన ఎంతో కృషి చేశారు. మేమందరం చూస్తూ ఆయన శిష్యులుగా మేము కొనసాగాము. ఈరోజు మా గురువు సమానులైనటువంటి చక్రపాణి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నటకు మేము అందరమే కలిసి నిర్ణయం చేసుకొని ఈరోజు కలెక్టర్ కలెక్టర్ గారిని అడగడానికి మాకు స్థల అనుమతులు ఇవ్వండి అని చెప్పేసి అడగడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ విషయాన్ని అక్కడ ఉన్నటువంటి స్థానిక పంచాయతీల్లో కూడా మేము విన్నవించుకోవడము, అర్జీలు ఇవ్వడం కూడా చేశాము. కలెక్టర్ గారు దయచేసి మా జర్నలిస్టులు కూడా అవకాశం కల్పించండి, విగ్రహాలను పెట్టుకుంటేనే మేము కూడా ఇక్కడ ప్రజలకు సేవలు అందిస్తున్నామనే విషయాన్ని అందరూ తెలుసుకుంటారని మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. మా ప్రయత్నానికి మీరు కూడా సహకారం అందించాలి, మద్దతు తెలపాలని కోరుకుంటున్నాము.
చక్రపాణి గారు నలభై సంవత్సరముల అత్యున్నతమైనటువంటి జర్నలిస్టుగా ఇందుకూరుపేట మండలమే కాకుండా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా సీనియర్ జర్నలిస్టుగా అనేక దినపత్రికల్లో పనిచేశారు.
ముందుకెళ్ళిపోతుంది.
వారు కరోనాలో కరోనాలో కూడా ఆ మండలం అంతా కూడా అన్ని ప్రదేశాలకు తిరుగుతూ ధైర్యం చెబుతూ అనేకమైన సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆ సందర్భంగా వారు ఆ కరోనాకి బలి కావడం అత్యంత బాధాకరం. అదే కాకుండా ప్రతి ఈ మండలంలో మా మండలంలో ఉండే ఆలయాల్లో ఈరోజు అన్నదాన కార్యక్రమాలు ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి ఆ గంగపట్నం లాంటి క్షేత్రాల్లో కూడా అన్నదాన కార్యక్రమాలు ఈరోజు అత్యంత వైభవంగా జరుగుతున్నాయంటే కేవలం ధార్మికమనే కాదు, ఏ మతమైనప్పటికీ ఏ కులమైనప్పటికీ అతీతంగా వారు సేవలు అందించారు. అటువంటి జర్నలిస్టు సీనియరు వారు కరోనాలో మృతి చెందడం అత్యంత బాధాకరం. వారి కాంస్య విగ్రహాన్ని గత మూడు సంవత్సరాలుగా మా మండలం జర్నలిస్టులు వారి విగ్రహాని కోసం ప్రతిష్ఠ కోసం ప్రయత్నం చేశారు. మధ్యలో అనేకమైన కారణాల వల్ల ఆగిపోయింది. తిరిగి మరలా ఆరవ మైలు డేవిస్పేటలో అక్కడ వారి యొక్క కాంస్య విగ్రహ ప్రతిష్టకు శ్రీమాన్ కలెక్టర్ గారు, గౌరవనీయులు కలెక్టర్ గారు అక్కడ కావలసినటువంటి విగ్రహ ఏర్పాటుకు కావలసినటువంటి స్థలాన్ని, దానికి కావలసినటువంటి పని అనుమతుల్ని కలెక్టర్ గారు మంచి మనసు చేసుకొని జర్నలిస్టుల కుటుంబాలకు సంబంధించినటువంటి సహాయ సహకారాలని ఈ రూపంగా ఇదొక ఊతంగా వారి యొక్క సహాయ సహకారాలని అధికారుల ద్వారా అనుమతులు మంజూరు చేసి అందిస్తారని వారికి విన్నపం తెలియజేసుకుంటూ గవిని చక్రపాణి గారి విగ్రహ ప్రతిష్టకు కావలసిన అన్ని రకాల అనుమతుల్ని వారు అధికారులు ఆదేశించి ఏర్పాటు చేసుకునేందుకు కోరుకుంటూ.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో Gnana Dharma Broadcast Private Limited సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.